హాయ్ ఫ్రెండ్స్, ఒక దశలో నేనేమీ ఓడిపోయిన వాడిని కాదు, కానీ నన్ను నేనే ఓడిపోతున్నాను అని అనుకునేవాడిని. ఒక అద్దం ముందు నిలబడి ఒక సత్యాన్ని చూసిన ఆ క్షణం ఒక మనిషి జీవితాన్ని మారుస్తుంది. ఇది ఓ విలన్ లేని కథ కాదు, ఇది ఓ బలహీనతలతోనే విజయాన్ని సాధించిన వాడి కథ. 140 కిలోల బరువు, చెదిరిపోయిన చైల్డ్హుడ్, వేల సార్లు నీ వల్ల కాదు అన్న ప్రపంచం. కానీ ఆ ఒక్క అడుగు, ఒక్క మిర్రర్, ఒక్క డెసిషన్. ఈరోజు మనం చూసేది కాంట్ హర్ట్ మీ అనే ఫిలాసఫీని జీవితంగా మార్చేసిన ఒక ఎక్స్ట్రాడినరీ వారియర్ కథ. అతని పేరే డేవిడ్ గాగిన్స్. తను ఒక పేద కుటుంబం నుంచి వచ్చాడు. దారుణమైన తండ్రి చేతుల్లో నరకం. చిన్న వయసులోనే చదువు అబ్బలేదు, చెడు ఆరోగ్యం. అతని జీవితం ఆగిపోయింది అనిపించేది. 90 కిలోల నుంచి 140 కిలోల బరువు పెరిగాడు. పోలీస్ పనికి కూడా అనర్హుడైపోయాడు. అప్పుడే చిన్న మిరాకిల్, ఒక అద్దం తనకి గుండె తట్టే నిజం చూపించింది. నిజాయితీగా చెబితే నేను ఓడిపోయేవాడిని కాదు, ఓడిపోయానని అనుమతి ఇచ్చిన వాడిని. అక్కడే మొదలైంది అకౌంటబిలిటీ మిర్రర్. తాను ఎవరో, ఎందుకు ఇలా ఉన్నాడో స్వయంగా రాసుకున్నాడు. లావు, బలహీనత, అబద్ధాలు అన్నీ రాసిన మిర్రర్కి అతికించాడు. ప్రతిరోజు ఆ అద్దం ముందు నిలబడ్డాడు. ప్రతిరోజు తన నిజాల్ని ఎదుర్కొన్నాడు. ఒకరోజు టీవీలో నావీ సీల్స్ డాక్యుమెంటరీ చూశాడు. అది సైకలాజికల్గా కఠినమైన ట్రైనింగ్. ఫోన్ తీసుకుని రిక్రూటర్ని అప్రోచ్ చేశాడు. ఒక్క ఛాన్స్, ఒక్క అవకాశం, కానీ ఒక్క షరతు. 90 రోజుల్లో 45 కిలోలు తగ్గాలి. ఇక్కడే గాగిన్స్ ప్లే చేశాడు the what if game. ఒకవేళ నేను ఓడిపోతే అన్న భయాన్ని కాదు, ఒకవేళ నేను గెలిస్తే అన్న ధైర్యాన్ని ఊహించాడు. అతను భయాన్ని నుంచి పారిపోలేదు. He chose to suffer. అతని వర్కౌట్ రొటీన్ ఎంతో భయంకరంగా ఉండేది. పొద్దున్నే 4:30కు లేచేవాడు. 2 గంటల కార్డియో, 2 గంటల swimming, 5 set gym with 200 reps. ఒకసారి మనం మైండ్ని కష్టాలకు అలవాటు చేస్తే అది భయం నుంచి బయటపడుతుంది. అది గాగిన్స్ చేతికి ఆయుధంగా మారింది. అతను నావీ సీల్లో 2 సార్లు విఫలమయ్యాడు. ఒకసారి అనారోగ్యం, మరొకసారి గాయం. అయినా మూడోసారి తిరిగి వెళ్ళాడు. ఎందుకంటే అతనిది క్లోజ్డ్ మైండ్. ఆ తర్వాత ఒక్క ఓటమి కూడా అతన్ని నెగ్గలేదు. అసలే అలవాటైపోయింది. తర్వాత అతను వేసుకున్న ఛాలెంజ్ బ్యాడ్ వాటర్ 135. ఎడారిలో 213 కిలోమీటర్లు మలుపులేని మ్యారథాన్. కిడ్నీలు పనిచేయడం ఆపేశాయి. మైండ్ అరిచింది, నీ వల్ల కాదు. కానీ గాగిన్స్ నమ్మిన ఒకే ఒక రూల్, 40% రూల్. మన శక్తిలో మనం వాడేది కేవలం 40% మాత్రమే. మిగిలిన 60% భయంతో దాగిపోతుంది. అతను తన మెదడుతో చర్చ చేశాడు. ఇది నొప్పి కాదు, ఇది నన్ను ఆపాలనుకునే అబద్ధం. మరలా పరిగెత్తాడు. 30 గంటల్లో రేస్ పూర్తి చేశాడు. గాగిన్స్ వాళ్ళ బాడీని కాదు, వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని ఓడించాడు. విజయం అనేది షార్ట్ కట్ కాదు, hard work is the only way. Goggins తన గత విజయాల్ని ఒక కుకీ జార్లా దాచుకున్నాడు. ఒక్కోసారి ఓడిపోయినప్పుడు ఆ కుకీ తీసి తిన్నట్లు ఒక విజయాన్ని గుర్తు చేసుకుంటాడు. అది చెబుతుంది, ఇది నీకు ముందే సాధ్యపడింది, మరి ఇప్పుడు ఎందుకు కాలేదు? ఇంకొక ప్రాక్టీస్, ఆఫ్టర్ యాక్షన్ రిపోర్ట్. ప్రతిరోజు చివర ఏం బాగుంది, ఏం తప్పు చేశావు, ఏం మెరుగవ్వాలి, ఇలాంటి సవాళ్ళు తన మెదడుని ఒక ఆర్మర్ ప్లేట్లా తయారు చేశాయి. ఒక్కసారి మీరు కూడా మిర్రర్లోకి చూడండి. నిజాయితీగా మీ బలహీనతలను దానిపై రాయండి. వాటిని చేంజ్ చేయాలంటే ముందు అంగీకరించాలి. అకౌంటబిలిటీ మిర్రర్, నిజాన్ని ఎదుర్కోండి. What if game, భయానికి బదులుగా విజయాన్ని ఊహించండి.
Closed mind. మైండ్ని కఠినంగా ట్రైన్ చేయండి. 40% రూల్. మీరు అనుకున్న దానికంటే మీ ట్రూ పొటెన్షియల్ చాలా ఎక్కువ ఉంటుంది. Cookie jar. మీరు గడిచిన విజయాల్ని మీ కొత్త ఛార్జ్గా చేసుకోండి. ఆఫ్టర్ యాక్షన్ రిపోర్ట్. ప్రతిరోజు 1% మెరుగవడానికి ప్రయత్నించండి. నిన్ను ఓడించేది బయట నుంచి కాదు, నీ లోపలే ఉంటుంది. నీకు గాయం చేయలేనిదే నిజమైన శక్తి. You are unbreakable, you are unstoppable, you are your own rescue. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి డైలీ మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Stay tune with Inspire Catch.